Welcome to MASS TV. కూటమి అధికారం చేపట్టిన తరువాత వైఎస్ఆర్సీపీ నేతలను లక్ష్యంగా చేసుకుని టీడీపీ నాయకులు దాడులు చేస్తున్నారని, వారి ఆస్తులపై అధికారులు అండతో కూల్చివేతలకు పాల్పడుతున్నారని వైసీపీ నాయకులు బల్ల సూరిబాబు విమర్శించారు. గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ తరపున తాను ప్రచారం చేయడంతో కక్షబూనిన టీడీపీ నేతలు రాజలక్ష్మీనగర్లో తాను నిర్మించుకుంటున్న ఇంటిని మున్సిపల్ అధికారులతో కూల్చివేయించారంటూ వాపోయారు. అధికారులు ఈ దుశ్చర్యను నిలువరించేందుకు వచ్చిన మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని పోలీసులు అడ్డుకున్నారన్నారు. దీంతో ఈ ప్రాంతంలో ఉద్రిక్త వాతావరణం నెలకొందన్నారు. పోలీసు అధికారులు సర్ది చెప్పడంతో మాజీ ఎమ్మెల్యే వెనక్కి మరలారన్నారు. కాకినాడలో జరుగుతున్న నిర్మాణాల్లో చాలా ఇళ్లకు ప్లాన్లు కూడా లేవని తను ఫిర్యాదు చేస్తే చర్యలు తీసుకుంటారా అని సూరిబాబు ప్రశ్నించారు.
లక్ష్మీ నగరం ఈ వార్డులో ప్రజలకు నేను ఎంతో మేలు చేశానండి. ఈ మేలు కూడా ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారిని పెట్టుకుని ఆయన సోషల్ మేరకే ఇక్కడ చాలామంది కణాలకు నేను ఇల్లు ఇచ్చాను, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చాను, ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేశానండి నేను. అటువంటి నన్ను టార్గెట్ చేసి కొండబాబు ఈ వార్డులో ఉన్న టీడీపీ మాజీ కార్పొరేటర్ శ్రీకోట అప్పలకొండ ఇద్దరు కలిపి నేను కట్టుకున్న ఇల్లుని పూర్తి చేశారండి. నేను మున్సిపల్ కమిషనర్ గారిని అడిగాను, నాకు టైం ఇవ్వండి సార్, దీనికి నేను ఫైన్ అయితే కట్టుకుంటాను చెప్పి లెటర్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఏది కూడా టైం ఇవ్వలేదండి, మొత్తం పూర్తి చేశారండి. ఇంచుమించు 20 లక్షల రూపాయలు ఆస్తి నష్టం జరిగింది నాకు. దీని మీద గవర్నమెంట్ మరి స్పందించి నాకు ఒక న్యాయం చేస్తారని చెప్పి కోరుతున్నాను నేను. కేవలం శ్రీకోట అప్పలకొండ కొండబాబు ఇద్దరు కలిపి చేశారండి ఇదంతా. మన కొండబాబు గారికి ఏం అన్యాయం చేయాలని నేను తెలదండి. అని నేను పార్టీ పనిచేయడం తప్పేమో, ఆయన పని చేయలేమో. నాకు రాజశేఖర రెడ్డి గారు జగన్ గారు అంటే ఇష్టం కాబట్టి నేను పనిచేయండి. అలాగే ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు మాకు ఎంతో మా గ్రామానికి మేలు చేశారండి. కానీ చాలా దారుణం చేశారండి నాకు.